ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, ఈరోజు నీతో స్వయంగా ఈశ్వరుడే మాట్లాడాలంట. వద్దు అని చెప్పి పాపం చేయకు. ఈశ్వరుణ్ణి తాకి ఆ పాపాలన్నిటినీ కూడా కడుక్కో. ఒక్కసారి వచ్చిన ఈ అదృష్టాన్ని వెంటనే దక్కించుకో అమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని మన బాబాగారు మన కోసం అందించారు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. ఇక బాబాగారు మన కోసం అందించిన సందేశం పూర్తిగా అర్థమవ్వాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. తల్లి, ఒక్కసారి మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకుని ఆ పరమేశ్వరుడిని తాకు. నువ్వు ఎన్నో బాధలతో అల్లాడిపోతున్నావు, ఎన్నో సమస్యలతో పరిష్కారం లేక కొట్టుమిట్టులాడుతూ ఉన్నావు. ఈ కష్టాలు, బాధలు, సమస్యలు, కన్నీళ్లు పోయే మార్గమే లేదా అని చెప్పి ఆ మార్గం కోసం కోటి ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నావు. ఇవన్నీ కూడా నాకు తెలుసు. అయితే నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కార మార్గాన్ని చెప్పడానికే సాక్షాత్తు ఈ ఈశ్వరుడే నీ ముందుకు వచ్చాడు. తల్లి, కాస్త ఓపిక పట్టు. ఇప్పుడు స్వయంగా పరమేశ్వరుడు నీతో ఏం చెప్తున్నాడో జాగ్రత్తగా విను. తల్లి, కాస్త ఓపిక పట్టు. ఇప్పటి వరకు ఏ మలుపు తిరగని నీ జీవితంలో ఇక నుంచి గెలుపు వెంట పరుగు మొదలవుతుంది. నువ్వు చేయవలసింది అంతా కూడా కేవలం నన్ను పూజించడం మాత్రమే. ఏముంది, పరమేశ్వరుని దగ్గర చేతుల్లో బూడిద తప్ప ఏమీ లేదు అని చెప్పి అనుకోకమ్మా. కర్మఫలాన్ని దూరం చేసి కోరుకున్నది అనుగ్రహించేది ఈ బోలాశంకరుడేనని నమ్మకంతో అడిగినందుకు రాక్షసుల కోరికనే నెరవేర్చినవాడు ఆ బోలాశంకరుడు. నీ కోరికను తీర్చకుండా ఉంటాడా? నువ్వు అడిగింది ఇవ్వకుండా ఉంటాడా? చెప్పు. తప్పకుండా నువ్వు అడిగింది ఆ శంకరుడు ఇచ్చి తీరుతాడు. తల్లి, నువ్వు జీవితంలో కొన్ని రకాలైన మార్పులని చేసుకుంటే నీ జీవితం ఎప్పుడూ కూడా ఆనందమయంగా ఉంటుంది. ఇక నీ కష్టాలు, సమస్యలు, బాధలు అన్నింటినీ కూడా తీసి కొంచెం సేపు పక్కన పెట్టేసేయి. పక్కన పెట్టడం కాదు, పరమేశ్వరునికి అప్పచెప్పేసేయి. మంచైనా చెడైనా ఏదైతే ప్రతిఫలం వస్తుందో ఆ పరమేశ్వరుని మీద భారాన్ని వదిలేసేయి.
తల్లి, నేను చెప్తున్నాను, ఆ బోలాశంకరుడు ఇప్పుడు నువ్వు మనసులో కళ్ళు మూసుకొని ఏ సమస్య అయితే నీ నుంచి దూరం అవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నావో ఆ సమస్య నీ నుంచి దూరం అయ్యేలా చేస్తారు. కాబట్టి పరమేశ్వరుని మీద నమ్మకంతో బరువు భారం అంతా కూడా ఆయనకే వదిలేసి నువ్వు ప్రశాంతంగా జీవితాన్ని మొదలుపెట్టు. మరి నువ్వు ప్రశాంతంగా జీవితాన్ని మొదలు పెట్టడానికి నీకు ఇప్పుడు నేను 9 సూత్రాలను చెప్తాను. ఈ 9 సూత్రాలను నీ జీవితంలో కుదిరితే ఈ రోజు నుంచే, లేకపోతే రేపటి నుంచైనా కానీ అవలంబించడం మొదలుపెట్టు. అప్పుడు బాబా నిజంగానే నువ్వు చెప్పినట్టే జరిగింది, నా జీవితం ఈ 9 సూత్రాలు పాటించాక ముందు ఎంతో కష్టతరంగా ఉండేది, కానీ ఇప్పుడు నా జీవితం ఆనందకరంగా మారిపోయింది అని చెప్పి నా దగ్గరికి వచ్చి నీ యొక్క సమాధానాన్ని చెబితే అయితే అదేంటో చెప్తాను, జాగ్రత్తగా విను. తల్లి, ఎప్పుడైనా కానీ నీ యొక్క వయసు కానీ, అంటే నీ యొక్క ఆదాయాన్ని కానీ, నీ యొక్క వయసుని కానీ, నీ సొంత వాళ్ళకైనా, నీ స్నేహితులకైనా, నీ సొంత అన్నదమ్ములకైనా కానీ నీకు వచ్చే ఆదాయం ఎప్పుడూ కూడా చెప్పకూడదు, గుర్తుంచుకో. ఎందుకంటే నీకు ఆదాయం ఎక్కువ వస్తుంది అని చెప్తే వాళ్ళకి ఏదన్నా కష్టం వచ్చినప్పుడు వెంటనే నువ్వు గుర్తుకు వస్తావు. ఆ సమయంలో నిజంగా నీ దగ్గర డబ్బు లేకపోతే వాళ్ళ దృష్టిలో నువ్వు శత్రువుగా మారిపోతావు. కాబట్టి ఏదో నేను చేసుకున్నందుకు కొంత వస్తుంది అని చెప్పి మాట దాటేయాలే తప్పితే నాకు ఇంత వస్తుంది, నాకు అంత వస్తుంది అని చెప్పి ఎప్పుడూ కూడా గొప్పలు చెప్పుకోకూడదు. అర్థమైందా? తల్లి, పాలు ఎప్పుడైనా కానీ నిలబడి తాగాలి, మందులు మరియు నీళ్లు కూర్చొని తాగాలి. అర్థమైందా? ఎప్పుడైనా కానీ నీ యొక్క పొగడ్తల్ని మర్చిపో. ఎవరైనా కానీ నిన్ను నువ్వు అలా ఉంటావు, ఇలా ఉంటావు, నువ్వు ఈ పని చేస్తావు, ఆ పని భలే చేస్తావు అని చెప్పి నిన్ను ఎవరైనా పొగిడితే ఆ పొగడ్తల్ని మర్చిపో. కానీ ఇతరుల ఆదాయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే వారికంటే ఒక్క రూపాయి అయినా కానీ నేను ఎక్కువ సంపాదించాలి అనే విషయాన్ని తప్పకుండా నువ్వు గుర్తుంచుకోవాలి. తల్లి, ఎప్పుడైనా కానీ జీవితంలో ఒక అడుగు ముందుండాలి అంటే ఎదుటివారిది నువ్వు చెప్పేది అంటే ఎదుటివారు నీకు ఏవైతే చెప్తున్నారో అది చెప్పేది ముందు నువ్వు విను, విన్నాక మాట్లాడు, ఎక్కువగా గమనించు, ఎక్కువగా గమనించి తక్కువగా మాట్లాడడం నేర్చుకో. దానివల్ల నీ జీవితం చాలా ప్రశాంతంగా మారుతుంది.
ఎప్పుడూ కూడా నీ ఆరోగ్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వు. ఎందుకంటే నువ్వు ఏది సాధించాలి అన్నా, ఏది గెలవాలి అన్నా, ఏదైనా కష్టమైన పరిస్థితి వచ్చినా సంతోషకరమైన జీవితాన్ని నువ్వు సంపాదించుకోవాలి అన్నా కూడా నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా ఇవన్నీ కూడా నువ్వు దక్కించుకోగలిగేది. తల్లి, ఎప్పుడూ కూడా నేర్చుకోవడం మాత్రం మానేయవద్దు. ఎందుకంటే ఎవరో ఒకరి దగ్గర ఏదో ఒకటి మనిషి ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. అందరికీ కూడా అన్నీ తెలుసు అని చెప్పి నాకు ఈ లోకంలో తెలియనిదంటూ ఏదీ లేదు అని చెప్పి అనుకోకూడదు. కాబట్టి ఎప్పటికప్పుడు నీకు తెలియని విషయాలు ఇతరుల ద్వారా తెలుసుకుని నేర్చుకునే ప్రయత్నాన్ని చెయ్యి. తల్లి, ఎప్పుడూ కూడా ఈగో అంటే అహంకారంగా ఉండడం, బాధించడం, కోపంగా ఉండడం, ఈ మూడింటి అవలక్షణాలని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఎక్కువగా కోప్పడడం వల్ల మనుషులు నీ నుంచి దూరం అవుతారు, నీకు శత్రువులుగా మారతారు. అతిగా వాదించడం వల్ల నీకున్న విలువ తగ్గిపోతుంది. నువ్వు అహంకారం చూపించడం వల్ల రేపు నీకు ఏదైనా కష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు నీ అహంకారాన్ని చూసి ఎవ్వరూ వచ్చి నిన్ను ఆదుకోరు. అర్థమైంది కదా? ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి. ఎంత కష్టం వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఎప్పుడూ కూడా నవ్వుతూనే ఉండాలి. అదేంటి బాబా, సమస్యలు వస్తే బాధలు వస్తే ఎవరైనా నవ్వుతారా అంటే, నువ్వు నవ్వకపోవడం వల్ల, ఎక్కువగా ఆలోచించడం వల్ల, నువ్వు చింతిస్తూ కూర్చోవడం వల్ల నీ సమస్యలు పోతాయి అని చెప్పి నీకు తెలిస్తే అలాగే కూర్చోమ్మా, నాకు ఏమీ అభ్యంతరం లేదు. కానీ అది జరగదు కదా. కొన్ని కర్మ ఫలితాలు అనేవి ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. కాబట్టి ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండు, తక్కువగా బాధపడు. అప్పుడు నీ మానసిక ఆరోగ్యం, నీ యొక్క శారీరక ఆరోగ్యం అన్నీ కూడా బాగుంటాయి. ఎప్పుడైనా కానీ ఫ్యామిలీ తర్వాతే ఏదైనా కానీ, అంటే నీ యొక్క కుటుంబం తర్వాతే ఏదైనా కానీ అని చెప్పి నువ్వు తెలుసుకో. ఎందుకంటే నీకేదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా కూడా నీకు వెన్నంటే ఉండి నీకు తోడుగా అండగా నిలబడేది కేవలం నీ కుటుంబం మాత్రమే. ఎవరో పరాయి వాళ్ళ కోసం, ఎవరో పరాయి వాళ్ళు ఏదో నీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల మీద ఏదేదో చెప్పారు అని చెప్పి కుటుంబాన్ని, జీవితాన్ని అతలాకుతలం చేసుకోకు. కాబట్టి నీ యొక్క కుటుంబం అంటే నీకు ఒక ఆ గుండెకాయ లాంటిది. ఆ గుండె ఎంత ప్రధానమైనదో నీ కుటుంబం అంత మంచిగా చూసుకోవాలి. నీ గుండె నువ్వు ఎంత ఇదిగా చూసుకుంటావో నీ కుటుంబాన్ని కూడా నువ్వు అంతే ఇదిగా చూసుకోవాలి. ఎందుకంటే నువ్వు బయటకు వెళ్ళి ఏదైనా పని చేసి ప్రశాంతంగా ఒక రూపాయి సంపాదించాలి అని చెప్పి నీకు అనిపిస్తే నువ్వు ఇంట్లో కుటుంబం అనేది బాగా ఉంటేనే కదా నీ మనసు ఆనందంగా ఉండేది. కాబట్టి ఎప్పుడైనా కానీ నీ కుటుంబం తరువాతనే ఏ వ్యక్తులైనా కానీ ఏ పనులైనా కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, తెలుసుకోమ్మా. ఎప్పుడైనా ఇంట గెలిచి రచ్చగెలవాలి అంటే కొంతమంది ఉంటారు కదా, ఇంట్లోనేమో అందరినీ ఏడిపిస్తూ ఉంటారు, ఏదో ఒకటి అరుస్తూ తిడుతూ వాళ్ళ యొక్క పెత్తనాన్ని చెలాయిస్తూ ఉంటారు. బయటికి వెళ్ళిన తర్వాత అందరినీ మెప్పించాలి అని చెప్పి అందరి పొగడ్తలు పొందాలి అని చెప్పి నలుగురితో చాలా మంచిగా నటిస్తారు. కానీ ఇంట్లో మాత్రం ఏడిపిస్తూ ఉంటారు. కాబట్టి ఇది ఎప్పుడూ కూడా సరైనది కాదు. ఇంట్లో ఆడవాళ్ళు ఏడిస్తే ఆ ఇంటికి దరిద్రం పడుతుంది, జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ ఇంట్లో వాళ్ళని సంతోషంగా ఉంచాలి. నువ్వు ఏదన్నా కష్టపడి వచ్చినప్పుడు గడప అవతలే ఆ విషయాలన్నీ వదిలిపెట్టి వచ్చేసేయాలి. గడప లోపలికి వచ్చేటప్పుడు నువ్వు సంతోషంగా లోపలికి అడుగుపెట్టాలి. అప్పుడు నీతో పాటు నీ కుటుంబం కూడా సంతోషంగా ఉండేలా చూసుకునే పూర్తి బాధ్యత అనేది నీ మీదే ఉంటుంది. అదేవిధంగా ఆడవారికి కూడా భర్తని సంతోషంగా చూసుకునే యొక్క పూర్తి బాధ్యత అనేది ఉంటుంది. కాబట్టి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మగవారితో గొడవలు పెట్టుకోవడము, అప్పుల గురించి చెప్పడము, డబ్బు గురించి మాట్లాడడం, బంగారం గురించి మాట్లాడడం, బట్టల గురించి మాట్లాడడం ఇటువంటివి ఏవి కూడా చేయకూడదు. ఎప్పుడైనా కానీ ఎప్పుడు పోతాయో తెలియని ప్రాణాలు మనవి. కాబట్టి జీవితాన్ని ఉన్నంతకాలం సంతోషంగా ఆనందంగా ఆస్వాదించడానికి ఈ కొన్ని సూత్రాలు పాటించు. ఇక నీ యొక్క బాధలు, బరువులు, ఆటంకాలు, కష్టాలు, నష్టాలు, కన్నీళ్ళు, కోరికలు ఇవన్నీ కూడా తీర్చుకోవడం కోసం ఆ పరమేశ్వరుణ్ణి తాకావు కదా, అంతా కూడా ఆయనే చూసుకుంటారు. అర్థమైంది కదా? మరి ఈరోజు బాబాగారు మనకు ఇంతటి అద్భుతమైన సందేశాన్ని అందించారు. ఆ పరమేశ్వరుణ్ణి శరణు కోరమని చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. సర్వేచనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.